Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య సారాంశం విశ్వాసం, ఫెయిత్, ఒక చిన్న సందేశాన్ని మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. మొదటగా విశ్వాసం అంటే ఏంటి, విశ్వాసం అంటే ఏంటి అని తెలుసుకోవడం కంటే విశ్వాసం ఏం చేయగలదు అనేది మనం తెలుసుకోవాలి. అయినప్పటికీ విశ్వాసం అనగా దేవుని వాగ్దానం నమ్ముట అని అర్థము. అసలు మనకున్న విశ్వాసం ఏం చేయగలదు? విశ్వాసం నీలో ఉన్న అతిశయాన్ని తీసేస్తుంది. అతిశయించడం అంటే మన క్రియలను బట్టి ఎప్పుడు అదే పనిగా మాట్లాడుతూ ఉండటం. మనకున్న జ్ఞానము, అధికారము, జనబలము, ధనబలం బట్టి మనం అతిశయించడం. నాకు ఒక కారు ఉంది, సొంత ఇల్లు ఉంది, గవర్నమెంట్ ఎంప్లాయీని అనే ఆలోచనలో మనం అతిశయించటం. అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, మనం దేవునిలో అతిశయించాలని. మనం పాపం నుండి తప్పించుకొని రక్షణ పొందే మార్గాన్ని దేవుడు మనకు కల్పించాడు. అందుకే మనం దేవునిలో అతిశయించాలి. దేవుడు మనకు సహజ సామర్థ్యాన్ని, శాశ్వత రక్షణను దేవుడు మనకు కల్పించాడు. యిర్మీయా తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం మనం చూసినట్లయితే, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచునున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటూ బట్టి అతిశయింపవలెను. చాలు. రెండవదిగా విశ్వాసం ధర్మశాస్త్ర క్రియ లేకుండా నీతిమంతునిగా చేస్తుంది. దేవుడు ఒక్కడే అని విశ్వాసం వెల్లడిస్తుంది. దేవుడు ఒక్కడే గనుక ఆయనపై ఉంచిన విశ్వాసం బట్టి మనం అందరము నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఎనిమిది ముప్పై వచనాలు మనం చూసినట్లయితే, కాక ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వలనే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. దేవుడు ఒక్కడే గనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాసం మూలముగాను సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును. అయితే విశ్వాసం ఉంటే ధర్మశాస్త్రాన్ని పాటించాల్సిన అవసరం లేదనుకుంటారేమో, అందుకే పౌలు మరలా మాట్లాడుతున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ముప్పై ఒకటి వచనం మనం చూసినట్లయితే, విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిర్ధకము చేయుచున్నామా? అట్లన రాదు, ధర్మశాస్త్రమును స్థిరపరచుతున్నాము. ఇక్కడ ధర్మశాస్త్రమును పాటించిన వారే నీతిమంతులను చెప్తున్నాడు. మరొక చోట విశ్వాసం బట్టి నీతిమంతులను చెప్తున్నాడు. అంటే ఎవరిపై అయితే విశ్వాసం ఉంచుతున్నామో ఆయనే యేసుక్రీస్తు వారు. ఆయనే మరలా మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు వారు కొండపై ప్రసంగిస్తూ మాట్లాడుతున్న మాటలు మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనం మనం చూసినట్లయితే, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చారు. యేసుక్రీస్తు విశ్వాసానికి కర్త. యేసుక్రీస్తులో ధర్మశాస్త్రం పూర్తిగా నెరవేర్చబడింది. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం మనం చూసినట్లయితే, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. ధర్మశాస్త్రం విశ్వాసానికి మార్గం. ధర్మశాస్త్రం మనల్ని క్రీస్తు దగ్గరికి తీసుకురావడానికి మనకు బాల శిక్షకుడిగా ఉంది. ఒకసారి ఆ మాటలు మనం చూసినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు.
విశ్వాసము వెల్లడి కాకమునుపు ఇక ముందుకు బయలుపరచబడబోవు విశ్వాసం అవలంబింపవలసిన వారముగా చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారమైతిమి. కాబట్టి మనము విశ్వాసమూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడాయెను. చాలు. మనము విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడేలా మనల్ని క్రీస్తు దగ్గరకు తీసుకురావడానికి ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడిగా ఉంది. మూడోదిగా, విశ్వాసం అంటే దేవుడు చెప్పిన దానికి విధేయతతో ప్రతిస్పందించడమే నిజమైన విశ్వాసం. దేవుని వాక్యాన్ని వినాలి, విని దానికి క్రియరూపంలో స్పందించాలి. మనకు కనబడనివి ఉన్నవని నమ్మడమే నిజమైన విశ్వాసం. మనం దేని కొరకు ఎదురు చూస్తున్నామో అది తప్పక పొందుకుంటామని నమ్మాలి. సందేహంతో కాక ఖచ్చితంగా నేను పొందుకుంటాను అని నమ్మడమే నిజమైన విశ్వాసం. నోవాహు విశ్వాసం బట్టి ఒక వాడిని సిద్ధపరిచి తన ఎన్నడూ చూడని జలప్రలయం నుండి నోవాహు తన కుటుంబం రక్షించుకున్నాడు. నోవాహు విశ్వాసం అతని కుటుంబం అంతా అతని విశ్వాస ఫలంను అనుభవించినట్లు మనం చూడొచ్చు. మన విశ్వాసంలో గట్టి నమ్మకం కలిగి ఉండాలి. మనల్ని మనం నమ్మడం మాని దేవునిపై ఆధారపడి ఆయన నమ్మాలి. మన పరిమితమైన జ్ఞానంపై ఆధారపడక అపరిమితమైన దేవుని జ్ఞానంపై ఆధారపడడమే నిజమైన విశ్వాసం. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం మనం చూసినట్లయితే, మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలెను. చాలు. అబ్రహాము చూసినట్లయితే అబ్రహాం అనగా జనములకు తండ్రి అని అర్థము. అబ్రహాము కల్దియా ఊరనే పట్టణంలో నివసించేవాడు. దేవుడు అబ్రహాంతో నీ దేశమును, నీ బంధువులను, నీ ఇంటి వారిని విడిచి నేను నీకు చూపించే దేశంలోకి వెళ్ళమన్నప్పుడు అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు. ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకపోయినా తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. అబ్రహాం ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలుదేరాడు. ఒకసారి మాటలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. చాలు. అబ్రహాముకి వెళ్ళే స్థలం ఎలా ఉంటుందో తెలీదు, వెళ్ళే దారిలో ఎటువంటి ప్రమాదాలు ఎదురవుతాయో తెలీదు, వెళ్ళే ప్రదేశం ఎంత దూరమో తెలీదు. అయినప్పటికీ తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. దేవుడు అబ్రహాముతో నేను అనేక జన్మకు తండ్రిగా చేస్తానన్నప్పుడు అబ్రహాము వయసు వంద సంవత్సరాలు. అబ్రహాము తనకి పిల్లలు పుట్టరని తెలిసినప్పటికీ దేవునిపై విశ్వాసం ఉంచి దేవుని నమ్మాడు. అందుకే అవిశ్వాసంతో ఆలోచించకుండా దేవునిపై విశ్వాసం ఉంచాడు కాబట్టి అబ్రహాము వంద సంవత్సరాల వయసులో కూడా ఇస్సాకును పొందుకున్నాడు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేను నుంచి ఇరవై ఒక్క వచనాలు మనం చూసినట్లయితే, తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి నేను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని అని రాయబడి ఉన్నది. నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భము మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గూర్చి సందేహింపక దేవునిని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. చాలు. శారాను చూసినట్లయితే దేవుడు అబ్రహాంతో నీ భార్య అయిన శారాకి నేను మరలా వచ్చేసరికి ఒక కుమారుడు పుడతాడని చెప్పినప్పుడు శారా గుడారం వెనక ఉండి నవ్వుతుంది. అంటే తన ఆలోచన, నేను ముసలిదాన్ని, నా భర్త ముసలోడు, నాకు స్త్రీధర్మం ఆగిపోయింది, మేము ఎలా పిల్లలు కనగలము, నాకు ఎలా పిల్లలు పుడతారని తను ఆలోచించి నవ్వుతుంది. అందుకే దేవుడు మరలా ఆమెతో మాట్లాడుతూ యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ప్రశ్నించి ఆమె యందు తన వాగ్దానాన్ని మరలా స్థిరపరిచినప్పుడు విశ్వాసం బట్టి శారా గర్భం ధరించుటకు శక్తి పొందుకుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం పదకొండు వచనం మనం చూసినట్లయితే, విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. చాలు. నాలుగోదిగా విశ్వాసంలో శ్రమలు శోధనలు వస్తాయి. అయినప్పటికీ మన విశ్వాసాన్ని క్రియరూపంలో చూపించాలి. దేవుడు అబ్రహాముతో నీ కుమారుడిని ఇస్సాకుని బలిగా అర్పించమన్నప్పుడు అబ్రహాము విశ్వాసం అనే నమ్మకంతో పాటు క్రియలతో కూడిన విశ్వాసం బట్టి తన కుమారుడిని ఇస్సాకుని బలిపీఠం మీద బలిగా అర్పించడం ద్వారా తన విశ్వాసాన్ని దేవునికి పరిపూర్ణంగా చూపించాడు. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వచనాలు మనం చూసినట్లయితే, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియలతో కూడిన కార్యసిద్ధి కలుగజేసెననియు క్రియల మూలంగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదయ్యు గ్రహించుచున్నావు కదా. చాలు. మన విశ్వాసం పరీక్షింపబడాలి. ఆ పరీక్ష ద్వారానే మన విశ్వాసం పరిపూర్ణమవుతుంది. నాకు విశ్వాసం ఉందని చెప్పే వ్యక్తి ఆ విశ్వాసాన్ని తగిన ప్రవర్తన క్రియల ద్వారా నిరూపించుకోవాలి. అబ్రహాము దేవునిపై విశ్వాసం ఉంచాడు. అబ్రహాం ఆ విశ్వాసం అబ్రహాము జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఆ విశ్వాసం ద్వారా దేవుడు అబ్రహామును నీతిమంతునిగా తీర్చాడు. దేవునిపై విశ్వాసం ఉంచానని చెప్పడం మాత్రమే కాదు కానీ అబ్రహాము తన కుమారుడిని ఇస్సాకుని బలిపీఠం మీద బలిగా అర్పించడం ద్వారా తన విశ్వాసాన్ని దేవునికి పరిపూర్ణంగా చూపించాడు. నిజమైన విశ్వాసం అనేది కేవలం నమ్మడం మాత్రమే కాదు కానీ ఆ నమ్మకాల వలన కలిగే క్రియల ద్వారా రుజువు అవుతుంది. బంగారాన్ని అగ్నిలో వేసి దానిలో ఉన్న మలినాలు ఎలా అయితే తీసి శుద్ధి చేస్తారో విశ్వాసాన్ని శ్రమలు నిన్ను శుద్ధి చేస్తాయి.
నీకున్న విశ్వాసాన్ని బలపరుస్తాయి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం మనం చూసినట్లయితే, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. చాలు. ఒక చిన్న మొక్క పెద్ద చెట్టుగా మారే క్రమంలో ఎన్నోసార్లు గాలి చేత అటు ఇటు కొట్టబడుతుంది. అలాగే శ్రమలు, ప్రతికూల పరిస్థితులు నిన్ను దృఢపరుస్తాయి, నీలో విశ్వాసాన్ని బలపరుస్తాయి. నువ్వు కూడా అబ్రహాములాగా విశ్వాసంలో దేవుణ్ణి వెంబడించాలనుకుంటే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన్ని వెంబడించమంటున్నాడు, ఆయనపై విశ్వాసం ఉంచి. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. దేవుడి ఈ మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రాలు తండ్రి, పరిశుద్ధుడా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి మీకు వేలాది వందనాలు తండ్రి. అబ్రహాం వంటి జీవితాన్ని, విశ్వాసాన్ని మాకు దయచేయమని ప్రభా, నీ వాక్యాన్ని మా హృదయంలో ముద్రించి నైనా నీ పట్ల విశ్వాసం ఉంచి ప్రభా, నా మంచి నేలను పడిన విత్తనాలు వలె ఫలించి అభివృద్ధి పొందుటకు, విశ్వాసమైన జీవితాన్ని మేము జీవించుటకు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.